ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో మన బాబాగారు ఏమంటున్నారో తెలుసా? తల్లీ నీ కర్మఫలాల వలన నీ అదృష్ట తలుపులు మూతపడ్డాయి, దిగులు చెందకు. అవి ఈరోజు నేను నీ కోసం తెరిపించబోతున్నానమ్మా. అది ఎలానో వెంటనే ఇది విని తెలుసుకో బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. తన బిడ్డల యొక్క పాపకర్మల వలన వారి అదృష్ట తలుపులు మూతపడ్డాయని బాబాగారు తన బిడ్డల కోసం ఆ ద్వారాలను తెరిపించబోతున్నానని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే అది ఏ విధంగా సాధ్యపడుతుంది? మన పాపకర్మలు మనము అనుభవించకుండా మనకు ఆ అదృష్ట తలుపులు అనేవి తెరవబడతాయా? లేకపోతే మన బాబాగారు మన సంతోషం కోసం ఈ విధంగా చెప్తూ ఉన్నారా? ఏదేమైనా సరే దీంట్లో నిజానిజాలేంటో తెలుసుకోవాలంటే తప్పకుండా మనం పూర్తిగా బాబాగారు ఏం చెప్తున్నారో దానిని వినాల్సిందే. అయితే మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి, ఏది కూడా బాబాగారికి అసాధ్యం కాదు. బాబాగారి కనుసన్నల్లోనే ఈ ప్రపంచం నడుస్తూ ఉంటుంది. అలాంటి ఆ తండ్రికి మన పాపకర్మలను తొలగించి మనకు అదృష్ట తలుపులను తెరవడం పెద్ద కష్టమేమీ కాదు. కాకపోతే ఆ కర్మఫలాలు ఎలా తొలగిపోతాయి అంటే మనం చేసేటువంటి మంచి పనుల వలన, మనం ఆలోచించేటువంటి మంచి ఆలోచనల వలన ఆ పాపకర్మల నుంచి మనం బయటపడగలుగుతాం. అది కూడా ఎలాగంటే ఆ పాపకర్మలను ఆ తండ్రి తన భుజాలపైకి ఎత్తుకొని మనకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తారు. ఈ విధంగా మనం కోరుకున్న జీవితాన్ని బాబాగారు మనకు ప్రసాదిస్తారు. అది ఎంత కష్టమైనా బాబాగారే భరిస్తారు. ఈ విధంగా మన పాపకర్మలను, మనం చేసిన తెలిసి తెలియక తప్పులను వాటి నుండి మనం బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు బాబాగారు ఏ విధంగా తన బిడ్డలను ఈ పాపకర్మల నుంచి బయటపడేసి వారికి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించబోతున్నారు, మన కోసం మూసుకుపోయినటువంటి ఆ అదృష్ట తలుపులను ఏ విధంగా తెరవబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఈరోజు ఒక మంచి వార్త చెప్పడానికి నీకోసం వచ్చాను. ఇక ఏమాత్రం దిగులు పడకు. ఎందుకంటే నీ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపించబోతున్నానమ్మా. అలానే నీ కర్మఫలాలను తొలగించి నీకు అదృష్టాన్ని ఇస్తాను తల్లి. నీకొక విషయం చెప్పనా బిడ్డా? ఇప్పుడు నీ చుట్టూ ఎన్నో జరగవచ్చు. దానికి కారణం ఎవరైనా సరే వారిని అస్సలు పట్టించుకోవద్దు తల్లి. అన్నింటినీ ఈ తండ్రికి అప్పగించు, నేను సరిచేస్తాను. నీకైనా రోజులు నేను తెప్పిస్తానమ్మా.
ఇప్పుడు నువ్వు నీ మనసు కొంచెం గందరగోళంగా ఉంది కదా, దానికి కారణం ఎవరో తెలుసా బిడ్డ? సాక్షాత్తు నువ్వే. అర్థం కావడం లేదా? అయితే పూర్తిగా నేను చెప్పేది విను. చూడు తల్లి, నీ అనవసరమైన ఆలోచనల వల్లే నీ ప్రశాంతతను నువ్వు కోల్పోతూ ఉన్నావు. చెయ్యని తప్పుల గురించి బాధపడుతూ ఉన్నావమ్మా. నా బిడ్డలు ఏ తప్పు చేయరు, తెలిసి తెలిసి ఎవరినీ కూడా ఇబ్బంది పెట్టరు, ఆ విషయం నాకు తెలుసు. మరి నువ్వు చెయ్యని తప్పుకి నువ్వెందుకు బాధపడుతూ ఉన్నావు? నేనేమైనా అనుకుంటానా? నువ్వు తప్పు చేశానని నేను అనుకుంటానా తల్లి? నీ గురించి నాకు తెలియదా? నా బిడ్డ మనసు ఎంత వెన్నలా ఉంటుందో నాకు తెలియదా తల్లి? నువ్వు ఎవరికైనా హాని తలపెడతావా? అలా అని నాతో ఎవరైనా చెప్తే నేను నమ్ముతానా? నీ ప్రతి ఒక్క విషయం నాకు తెలుసమ్మా. నీ మనసు ఎంత మంచిదో నాకు తెలుసు. అవును తల్లి, ఇంకా నీ చుట్టుపక్కల వారు ఏమనుకుంటున్నారో అని అతిగా ఆలోచిస్తూ ఉన్నావు తల్లి నువ్వు. ఇది ముమ్మాటికి నీ తప్పే కదా. నువ్వు అలా ఆలోచించకూడదు బిడ్డా. ఎవరు ఏమనుకున్నా సరే నీ ప్రయత్నాన్ని నువ్వు చేస్తూ ముందుకు వెళ్ళాలి. వారి మాటలు పట్టించుకుంటే నువ్వు ముందుకు ఎలా వెళ్ళగలవమ్మా? నీ లక్ష్యాన్ని నువ్వు ఎలా చేరుకోగలవు చెప్పు తల్లి. ఏదైనా సరే ఈ బాబాకి చెప్పు. నా గురించి ఆలోచించు, నీ గురించి ఆలోచించుకో, నీ జీవితం గురించి ఆలోచించుకో. నీ జీవితానికి సంబంధించిన ప్రతి విషయం నా దగ్గర పెట్టు, దానికి సరైన మార్గం నేను చూపుతాను. అంతేగాని నువ్వు ఇలా ఆలోచించడం వల్ల నీ లక్ష్యంపై దృష్టి పెట్టలేవు తల్లి. అలానే అందరిలో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావమ్మా. ఇది చాలా పెద్ద తప్పు. అసలు నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు చెప్పు. ముందు నువ్వు నీలో ఉన్న ఈ చెడు లక్షణాలను మానుకో, అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. నేను ఇప్పటికే చాలాసార్లు నీకు చెప్పానమ్మా, చాలా విధాలుగా చెప్పాను. విన్నంతసేపు చాలా చక్కగా వింటావు తల్లి. కానీ ఎవరైనా ఏదైనా అంటే మాత్రం అదే ఆలోచిస్తూ కూర్చుంటావు. ఆ లక్షణాన్ని మార్చుకో, లేదంటే నువ్వు పైకి ఎదగలేవు బిడ్డ. ఎప్పుడైతే నీ పూర్తి శ్రద్ధ నీ లక్ష్యంపై పెడతావో అప్పుడు మాత్రమే నువ్వు దానిని సాధించగలవు. అంతేగాని నీ ఆలోచనలు 10 పనులపై పెడితే నువ్వు ఎలా విజయం సాధించగలవమ్మా? ఎప్పుడైనా సరే ఒక లక్ష్యంపైనే దృష్టి పెట్టాలి. దానిని సాధించిన తరువాత మరొకటి ఆలోచించాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఇతరుల సంగతి నేను చూసుకుంటాను బిడ్డా.
నువ్వు ఎప్పుడూ కూడా మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు పెట్టుకోకు. నీ అనవసరమైన ఆలోచనలను విసిరిపడేసాయి. ఆ క్షణం నుంచి నీకంతా అదృష్టమే జరుగుతుంది. నీకొక విషయం చెప్పనా తల్లి? పని చేయాల్సిన సమయంలో చేయకుండా ఆలోచిస్తూ ఉంటే నీ శక్తి అంతా కూడా నశించిపోతుందమ్మా. ఆ తరువాత నువ్వు చేయాల్సిన పనులు ఏవీ కూడా నువ్వు చేయలేవు. చేయాలని నీ మనసుకు అనిపించినా సరే నువ్వు వాటిని చేయలేవు తల్లి. నువ్వు ఎందులోనూ విజయం సాధించలేవు. కాబట్టి ఎప్పుడూ కూడా నిరాశ చెందకు. ఇప్పుడు కష్టాలున్నాయి కదా, నేను కూడా ఒప్పుకుంటాను, నీ జీవితంలో చాలా కష్టాలున్నాయమ్మా. కానీ వాటన్నింటినీ నేను మారుస్తాను. ఆ విషయం నేను నీకు చాలా గట్టిగా చెబుతున్నాను తల్లి. నీకు మాట ఇస్తున్నాను, నీ ప్రతి కష్టాన్ని నేను తీరుస్తాను. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు తల్లి. నీకైన కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండు, దేని గురించి ఆలోచించకు, దిగులు చెందకు. చూడమ్మా, ఈ లోకంలో కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరికొంతమందికి నచ్చకపోవచ్చు కూడా. ఎందుకంటే ఈ కాలం అలాంటిది, మనుషుల మనస్తత్వాలు అలాంటివి. నీ మనసుని నచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు, నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే ఏదో ఒక లోపం ఎత్తి చూపేవాళ్ళు చాలామంది ఉంటారు తల్లి. అందుకే చెబుతున్నాను, ఈ పరిస్థితులు అలాంటివి అని. పరిస్థితులనేవి ఎప్పుడు ఎలా మారుతాయో ఎవ్వరికీ తెలియదమ్మా. ఈ రోజు వరకు నిన్ను మంచి అన్నవాళ్ళు అకస్మాత్తుగా నువ్వు చెడు అనవచ్చు. దానిని మనం ఊహించలేము తల్లి. అందుకే ఈ క్షణం నువ్వు సంతోషంగా గడపాలి. నీ జీవితంలో సంతోషంగా గడిపిన రోజులు వేళ్లపైన లెక్కించాల్సిన అవసరం రాకూడదమ్మా. ఎన్నో మధుర జ్ఞాపకాలు నీ జీవితంలో ఉండాలి తల్లి. అలాంటి జీవితాన్ని ఇతరుల కోసం వృధా చేసుకోకు. నీకొక రహస్యం చెప్పనా బిడ్డ? ఈ లోకంలో మంచివారు చెడ్డవారంటూ ఎవ్వరూ ఉండరు. అవును తల్లి, మంచి పరిస్థితులు చెడు పరిస్థితులు మాత్రమే ఉంటాయి. ఒక్కసారి గమనించు, ఆ పరిస్థితులే మనుషుల్ని మార్చేస్తాయి. ఎవ్వరినీ కూడా మనం ఏమీ అనలేమమ్మా. ఒక్కొక్కరి మనసు ఒక్కోలా ఉంటుంది. కాబట్టి ఎవ్వరి గురించి నువ్వు పట్టించుకోకు. నీ పని నువ్వు చెయ్యి బిడ్డా. అప్పుడు ఆ భగవంతుడు నీకు మంచి ఫలితాన్నిస్తాడు. కష్టే ఫలి అన్నారు కదా పెద్దలు. నువ్వు ఎంత కష్టం చేస్తే అంత ఫలితాన్ని పొందుతావు.
నీ బాబా చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. మంచిగా ఆలోచించు. మంచినే తలుస్తూ ఉండు. అప్పుడు నీ జీవితం కూడా మంచిగా మారుతుంది. అర్థమైంది కదా? ఇక నువ్వు కోరిన కోరికలు, అదృష్టం అన్నీ నీకు అందిస్తాను. నీకు మంచి రోజులు నేను తీసుకువస్తాను తల్లి. ఇక ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు బిడ్డ. విజయాన్ని తప్పక నీకు అందిస్తాను. నా ఆశీర్వాదంతో అన్నీ నీ ముందుంటాయమ్మా. ధైర్యంగా ఉండు. అన్నింటినీ నేను చక్క పెడతాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని అయితే తన బిడ్డలకు చెప్పారండి. గొప్ప వార్త ఇది. ఎందుకంటే ఈరోజు బాబాగారు అంటూ ఉన్నారు, మనం ఎవరి గురించో ఆలోచిస్తూ, దేని గురించో ఆలోచిస్తూ మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటూ ఉన్నాం. మనం ఎప్పుడూ కూడా మనం సంతోషంగా గడిపిన రోజులను వెనక్కి తిరిగి చూసుకుంటే వేళ్ల మీద లెక్క పెట్టేటట్టు ఉండకూడదు. అలాంటి దురదృష్టం మనకు ఉండకూడదు. మనకు మంచి జ్ఞాపకాలు, తీపి జ్ఞాపకాలు, తలుచుకుంటే ఆనందపడేటువంటి జ్ఞాపకాలు కోకొల్లలు ఉండాలి. అది ఎప్పుడు సాధ్యమంటే ప్రతి క్షణం కూడా మనకు నచ్చినట్టు మనం జీవించినప్పుడే సాధ్యపడుతుంది. ఎవ్వరికీ అన్యాయం చేయకుండా, దేని గురించి ఆశపడకుండా గడిపినప్పుడే అలాంటి జీవితం మనకు లభిస్తుందండి. అంతేకాని ఎవరో ఏదో అనుకుంటున్నారని, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని మనం అనుక్షణం దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటే ఏ క్షణం కూడా మనం సంతోషంగా ఉండలేం. పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయండి. బాబాగారు చెప్పినట్టు ఇప్పటి వరకు మనల్ని మంచి అన్న వాళ్ళే సడన్గా కూడా చెడ్డవాళ్ళు అనొచ్చు. ఎందుకంటే పరిస్థితులు అలాంటివి. వారి చేత ఎవరైనా అలా చెప్పించవచ్చు కూడా. డబ్బు అనేది ప్రతి ఒక్కరిని మారుస్తుందండి. ఆ అవసరం ఎంతకైనా సరే దిగజారుస్తుంది. కానీ అలాంటి జీవితాన్ని ఎంత డబ్బు ఆశ చూపినా సరే తప్పుడు మార్గంలో నడవకుండా నిలబడి ఉంటారు చూసారా, ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారు చూసారా, వాళ్ళే బాబాగారికి అత్యంత ప్రీతికరమైన బిడ్డలు. వారి గురించే ఈరోజు బాబాగారు ఈ సందేశం చెప్తూ ఉన్నారు. డబ్బు వ్యామోహంలో పడో, అవసరానికి లొంగిపోయో వాళ్ళు నిన్నేదో అంటూ ఉంటే దాని గురించి ఎందుకమ్మా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు? నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నీ జీవితం చాలా చక్కగా ఉంటుంది. ప్రతి క్షణం అందంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. దేని గురించి పట్టించుకోకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు అని బాబాగారు తన బిడ్డలకు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అలాగే బాబాగారు మరొక విషయం కూడా చెప్పారు. నువ్వు ఏ పని అయితే చేయాలనుకుంటున్నావో ముందు ఒక్క పని పైన దృష్టి పెట్టమని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. అంతేకాని 10 పనుల మీద మీరు దృష్టి పెడితే దేనిలోనూ కూడా విజయాన్ని సాధించలేరు. ఎందుకంటే మీ ఆలోచనలు 10 పనుల మీద ఉంటాయి. వాటన్నిటి గురించి మీరు ఆలోచించాలి. అదే ఆ 10 ఆలోచనలను తీసుకొచ్చి ఒకదాని మీదే పెట్టినప్పుడు మీరు ఖచ్చితంగా దానిని మీరు అనుకున్న సమయానికంటే ముందుగా దాన్ని పూర్తి చేస్తారు ఆ పనిని.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లేజర్ తీసుకోండి. లేజర్ యొక్క కిరణాలు ఎలా ఉంటాయంటే మీరు ఎక్కడైతే వెయ్యాలనుకుంటున్నారో అక్కడ మాత్రమే ఒక చిన్న బిందువులాగా పడుతుంది. దానికి ఉన్నటువంటి పవర్ మనకు ఈ ట్యూబ్ లైట్లోనో లేదంటే ఎల్ఈడి బల్బుల్లోనో ఉండదు. ఎందుకంటే అది ఒక రూమ్ అంతా కూడా వ్యాపిస్తుంది. తన కాంతి అనేది చుట్టుపక్కల వెదజల్లడం కారణంగా దానికి ఉన్నటువంటి శక్తిని అది కోల్పోతుంది. కానీ లేజర్ అలా కాదు. అది ఏదైతే ఏ పరికరం మీద అయితే మీరు దాన్ని టార్గెట్ చేస్తారో అక్కడ ఒక బిందువులాగా మాత్రమే అది పడుతుంది. ఆ కాన్సన్ట్రేషన్ వల్ల, ఆ శక్తి వల్ల అది పెద్ద పెద్ద ఇనుములను సైతం ఆ కాంతి కోసేయగలదు. అంత శక్తి ఉంటుంది. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే మన మైండ్ కూడా అంతే అండి. ఒక్క పని మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి మీరు చదవగలిగితే, లేదంటే మీ పనిని చేయగలిగితే మీరు అనుకున్న దానికంటే త్వరగా దానిని పూర్తి చేసేయగలరు. ఎందుకంటే మీ దృష్టి ఇంకెక్కడా మరలదు, ఆ పని మీదే ఉంటుంది, ఆ చదువుకునే ఆ సబ్జెక్ట్ మీదే ఉంటుంది. సో మీరు ఏదైనా సరే, ఏ పనినైనా సరే అత్యంత సులువుగా చేసేయగలరు. అందుకే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు, మీరు 10 పనుల మీద పెట్టేటువంటి దృష్టి ఒక్క పని మీద పెట్టండి, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మరొక దాని మీదకు వెళ్ళమని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. బాబాగారు చెప్పిన మాటలు అర్థమయ్యాయా ఫ్రెండ్స్? మొదటిది, ఎవ్వరి మాటలు పట్టించుకోకూడదు, మీ పని మీరు చేసుకోవాలి, ప్రతి క్షణం సంతోషంగా గడపాలి. రెండవది, అన్ని పనుల మీద ఒకటేసారి దృష్టి పెట్టకండి. ఒక్కసారి ఒక పని అయిన తరువాత మరొక పనిని ఎంచుకొని దానిని కంప్లీట్ చేయండి. ఈ విధంగా మీరు అంచెలంచెలుగా ఎదగాలని బాబాగారు తన ప్రతి బిడ్డకి, సందేశం వింటున్నటువంటి ప్రతి బిడ్డకి కూడా బాబాగారు ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నారండి. బాబాగారు చెప్పిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అర్థమైతే తప్పకుండా ఈ సందేశానికి ఒక చిన్న లైక్ చేయండి. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.